కృపాచార్యుని చేతిలో దృష్టద్యుమ్న ఓటమి గురించి సంజయుడు ధృతరాష్ట్రునితో ఇలా చెప్పసాగాడు. 16వ రోజు కురుక్షేత్ర యుద్ధభూమిలో కృపాచార్యునికి దృష్టద్యుమ్నునికి నడుమ యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో అరణ్యములో సింహాన్ని శరభమృగం పోరులో వారించినట్లు దృష్టద్యుమ్నుణ్ణి కృపాచార్యుడు యుద్ధములో నిలువరించాడు. బలవంతుడైన కృపాచార్యుడు అడ్డగింపగా దృష్టద్యుమ్నుడు ఒక్క అడుగు కూడా కదలలేకపోయాడు. దృష్టద్యుమ్నుని రథాన్ని ఎదుర్కొన్న కృపాచార్యుని రథాన్ని చూసి సైనికులందరూ భీతిల్లారు. దృష్టద్యుమ్నుడు ఇక అయిపోయాడే అనుకున్నారు. అక్కడ ఉన్న ఇరుపక్షాలలోని సమస్త రథికులు అశ్వికులు ఇలా అనుకున్నారు. ద్రోణాచార్యుడు మరణించటం వల్ల దివ్యాస్త్రాలు తెలిసిన ఉదారచిత్తుడు, మహా తేజస్వి, నరశ్రేష్ఠుడు, శరద్వంతుని పుత్రుడైన ఈ కృపాచార్యుడు తీవ్రంగా కోపించి ఉన్నాడు. ఇప్పుడు కృపాచార్యుణ్ణి ఎదుర్కొంటున్న దృష్టద్యుమ్నునికి మేలు కలుగుతుందా? ఇక పాండవసేనలోని వారు ఇలా అనుకున్నారు. ఈ పాండవసేన ఇప్పుడు మహత్తరమైన కృపాచార్యుడి భయాన్నించి విముక్తి అవుతుందా? ఇక్కడికి వచ్చిన మనల్ని అందరినీ ఈ బ్రాహ్మణుడు చంపుతాడో ఏమో. ఇప్పుడు ఇతని రూపం యమధర్మరాజు రూపంలాగా కనిపిస్తున్నది. ఇవాళ ఈతను ద్రోణాచార్యుని అడుగుజాడల్లోనే నడుస్తాడు అని పాండవసేనలోని వారు భావించారు. అంతటా కృపాచార్యుడు కోపంతో నిట్టూర్పు విడిచి దృష్టద్యుమ్నుడు నిశ్చేష్టుడు అయ్యే రీతిగా అతడి మర్మస్థానాలు అన్నింటిలో తగిలేటట్లుగా బాణాలు వేసి బాధించాడు.